Welcome to Janata Telugu TV. Puttagudem గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని ప్రభుత్వ వైపు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. శనివారం రోజు రాజుపేట మండలం పుట్టగూడెం, కొండేటి చెరువు గ్రామాల్లో జరిగిన ప్రజాపాలన గ్రామ సభలో పాల్గొన్నారు. అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళల ఇంటి ఖర్చుల కోసం 2500 రూపాయల ఆర్థిక సహాయం, 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్, ప్రతి ఏటా రైతు భరోసా కింద 15,000 రూపాయలు, భూమి లేని నిరుపేదల రైతు కూలీలకు 12,000 రూపాయలు, చేయూత కింద 4,000 రూపాయల పెన్షన్లు, ఇందిరమ్మ ఇళ్లు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతోందని, విద్యా వికాసం పథకం కింద విద్యార్థులకు త్వరలో అమలు జరుపుతున్నట్లు తెలిపారు.
భాగంగా రాజాపేట మండలం పుట్టగూడెం గ్రామంలో గ్రామసభ ద్వారా అభయహస్తం 6 గ్యారంటీలు అమలు పరచడం కోసం మీ అందరి ఆశీర్వాదంతో మండల ఆఫీసర్లకు, అదేవిధంగా ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, వీవీకేలు, గ్రామ పంచాయతీ సిబ్బంది.
బరాబరే.
పథకాలతో ఓ చెల్లమ్మ తప్పలేని ఉండాలమ్మో మా చెల్లమ్మ.
అది కేఆర్ చెక్స్ ఒక 20 వచ్చినాయి కళ్యాణ లక్ష్మి.
అలాగే మరి ఈ కార్యక్రమ ప్రజాపాలన టీం లీడరు తహసీల్దార్ మరి వారి యొక్క అధికారుల బృందానికి, ఇక్కడ గ్రామ పంచాయతీ పాలక వర్గానికి దరఖాస్తు చేసుకోవడానికి.
అధ్యక్షుడైనటువంటి గ్రామ ప్రథమ పౌరులు సర్పంచ్ విజయ కనకరాజు గారికి, ఈ సభకు విశిష్ట అతిథిగా వచ్చినటువంటి ఆ రసీదు మీ దగ్గర పెట్టుకుంటే ఆ రసీదులో మీరు దేనికి అప్లై చేసిరో మీకు తెలిసిపోతుంది. అక్కడ డబ్బులో టిక్ ఉంటుంది కాబట్టి పెన్షన్ అయితే పెన్షన్, గ్యాస్ అయితే జబ్బులకు పెరిగినటువంటి ధరలకు కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 లక్షలు సరిపో ప్రతి పేదోడికి కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందాలనే ఉద్దేశంతో 10 లక్షలు పెట్టి ఆరోగ్యశ్రీ కార్డు, ఉచిత రవాణా సౌకర్యం, ఆరోగ్యశ్రీ కార్డు రెండు ఇంప్లిమెంట్ చేసుకున్నాం. మిగిలిన 5 గ్యారంటీలను కూడా మీ అందరికీ చేరవేయాలనే ఉద్దేశంతో ఇవాళ జిల్లా మండల యంత్రాంగం మొత్తం కూడా మన గ్రామం వచ్చి మీకేమేం కావాలో ఈ 5 గ్యారంటీలలో మహాలక్ష్మి కానీ, గృహలక్ష్మి కానీ, చేయూత పథకం కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ వీటన్నిటినీ మీ గ్రామంలో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఒకే దరఖాస్తు మీద, ఆ దరఖాస్తు కూడా ప్రభుత్వ అధికారులే మీ ఇండ్లకి ఇచ్చే విధంగా ఇలా ప్రభుత్వం చాలా చక్కటి అవకాశం మనకు కల్పించింది. కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఏదైతే ఇచ్చినటువంటి ఆ దరఖాస్తులో మీకు ఏ రకంగా ఏ దానికి మీరు అర్హులంటారో దాంట్లో ఫిలప్ చేసి ఇస్తే వాటిని అన్నింటినీ కంప్యూటర్ క్రోడీకరించి ఒక్కొక్కటిగా అంచెలంచెలుగా మీకు అందించడానికి ఇవాళ మన ప్రభుత్వం మన పాలనలో మన ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలను ఇంప్లిమెంట్ చేయడం కోసం ఈ ప్రజాపాలన. కాబట్టి ఈ గ్రామస్తులంతా కూడా అట్టడుగు వర్గాలు ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం నుంచి లబ్ధి పొందాలి. ఈ పార్టీ ఆ పార్టీ లేదు, ఎలక్షన్లు అయిపోయినాయి, ఊరంతా మన పార్టీ, ఊరంతా మన ప్రభుత్వమే, ఊరంతా మనమే. కాబట్టి పార్టీలకు అతీతంగా ఈ ప్రభుత్వ స్కీమ్లు అందించాలనే ఉద్దేశంతో ప్రతి కుటుంబానికి దరఖాస్తు ఇచ్చినాం. ఎవరైనా హైదరాబాద్ పోయినా ఇంకెవరు పోయినా వాళ్ళ తరఫున కూడా మన బంధువులు కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు సాయంత్రం వరకు ఇక్కడ ఉన్నటువంటి కొండేరు చెరువులో ఉన్నటువంటి ప్రతి కుటుంబం దరఖాస్తు చేసుకొని ప్రభుత్వ ఫలాలు పొందాల్సిందిగా అందరికీ విజ్ఞప్తిస్తూ, ఏదైతే ఇప్పుడే తమ్ముడు చెప్పిండు, ఇక్కడ సర్పంచ్ కూడా మనకు 2-3 చెప్పిర్రు, ఏదైతే అంగన్వాడీ ఖాళీ ఉందో దాన్ని ఖచ్చితంగా దానికి నోటిఫికేషన్ వేసి అంగన్వాడీ భర్తీ చేస్తారని మాటిస్తూ, ఆ డీలర్ షాప్ కూడా అక్కడి నుంచి ఏది పుట్టగూడెం ఉందా ఇప్పుడు, పుట్టగూడెం కూడా దీనికి సబ్ సెంటర్గా మారుస్తానని హామీ ఇస్తూ, ఇంకేం చెప్తివి, అసైన్ ల్యాండ్ల విషయంలో అతి త్వరలోనే సంక్రాంతి వెళ్ళిన తర్వాత ధరణి చట్టాన్ని కూడా దాంట్లో ఉన్నటువంటి లోపాలను తీసేసి ఎవరి భూమి వాళ్ళకు వచ్చే విధంగా గతంలో తాత తండ్రుల భూములు కూడా మన పేరు మీద పట్టాలే కూడా చేసిర్రు. అసైన్ భూములు మన గతంలో కాంగ్రెస్ పార్టీ పంచినటువంటి భూములను కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కబ్జా కాలం తీసేయడంతో ఇలా మన హక్కులు కోల్పోయినాం. కాబట్టి మీరెవరు కూడా గతంలో భూములు వచ్చిన వాళ్ళు ఇలా చింతించాల్సిన అవసరం లేదు. మళ్ళీ మీ భూములు మీ పేరు మీద వచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఆ ధరని కూడా సర్ది చేస్తున్నాం కాబట్టి ధరణి చట్టంలో ఉన్నటువంటి లోపాలను సవరిస్తాం సంక్రాంతి వెళ్ళిన తర్వాత అది కూడా అయితే. కాబట్టి మీకు ఎవరి గతంలో భూములు ఉన్నాయో ఆ భూములు కూడా ఖచ్చితంగా మీ పేరు వచ్చే విధంగా నేను కష్టపడతా. జిల్లాకు మారుమూల గ్రామం, దూరం ఉన్నటువంటి గ్రామం కాబట్టి ఇవాళ ఏ ఒక్క దరఖాస్తు చేసుకోవాలన్నా ఏ ఒక్క ప్రభుత్వం నుంచి హామీ రావా, ఏదైనా స్కీమ్ కావాలంటే మనం ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, ఆర్టీఓ ఆఫీస్ చుట్టూ ఇవాళ కలెక్టర్ సాబ్ తిరిగేది. ఇవాళ మీరందరూ దీవించినటువంటి ప్రభుత్వం ఇవాళ మన ప్రభుత్వం కాబట్టి మన ఇంటి ముందుకు వచ్చి, మన గ్రామం వచ్చి, మన మధ్యలో కూర్చొని గ్రామ సభలో మనకు కావాల్సినటువంటి పెన్షన్ కానీ, ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ, మహాలక్ష్మికి 2500 కానీ, మీ అందరి ఇళ్లకు 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు కానీ ఇవన్నీ అందిస్తున్నాం. కాబట్టి ఇది ఒక మంచి చక్కటి అవకాశం, అందరూ వినియోగించుకోవాలి. మీ అందరి దీవెన వల్ల ఇవాళ ఈ గ్రామంలో కూడా మంచి మెజార్టీ వచ్చింది. పార్టీలకు అతీతంగా కూడా నన్ను ఆశీర్వదించింది కాబట్టి ఈ గ్రామాన్ని అన్ని విధాలా నేను ఈ గ్రామాన్ని అన్ని విధాలా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతా అని చెప్పి ఒక 2-3 నెలలనే మళ్ళీ గ్రామంలో రివ్యూ పెట్టుకొని ఈ గ్రామానికి కావాల్సినటువంటి ఇంకా మౌలిక సదుపాయాలు కూడా ప్రభుత్వం నుంచి కొట్లాడి తీసుకొచ్చి మీకు చేస్తాను మాటిస్తూ, ఇది ఒక ప్రజాపాలన మీరు సద్వినియోగం చేసుకొని అందరూ లబ్ధి జరగాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి సదుద్ద పాలన కాబట్టి ఇంత పెద్ద ఎత్తున పండుగ వాతావరణం. ఇలా ఏ గ్రామం పోయినా 10 సంవత్సరాల నుంచి మాకు రేషన్ కార్డు లేదు, ఒక ఇల్లు లేదు, ఒక పెన్షన్ లేదు, మా సొంత భూములే మా పేరు మీద లేవని చెప్పి మార్పు కోరుకున్న మీ అందరు కూడా నా చేతులు జోడించి నమస్సుమాంజలి తెలుస్తున్నాను. మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. తల్లిచ్చినటువంటి 6 గ్యారెంటీలలో మీ ఆశీర్వాదంతో వచ్చిన ప్రభుత్వం 48 గంటల్లోనే 2 హామీలను నెరవేర్చుకున్నాం. తెలంగాణ మొత్తం మా అక్క చెల్లెలు, మా తల్లులంతా కూడా ఆర్టీసీ బస్సులో ఉచిత రవాణా సౌకర్యం. మీరు ఆర్టీసీ బస్సులో పోతురా? ఎక్కడికైనా పోయినా ఇప్పటికి బస్ ఎక్కిరా? పైసలు తీసుకుంటురా? బస్సులో తీసుకోలే కదా. ఈ రాష్ట్రంలో ఎక్కడికి పోయినా మన మహిళలకు, అక్కా చెల్లెలకు ఉచిత రవాణా సౌకర్యం. గతంలో మన దివంగత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పేదోడికి కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందాలి. ఎవరికే జబ్బొచ్చినా, గుండె జబ్బొచ్చినా, ఆపరేషన్ అయినా, హార్ట్ అటాక్ అయినా, ఇంకేదైనా తెల్ల రేషన్ కార్డు ఉంటే చాలు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా 5 లక్షల వరకు మనకు ఉచితంగా ఉండేది. ఇప్పుడు పెరిగినటువంటి జబ్బులకు, ఇప్పుడు పెరిగినటువంటి రేట్లకు 5 లక్షలు సరిపోదని చెప్పి మన ప్రభుత్వం 10 లక్షలు పెంచింది. మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం, 10 లక్షల ఆరోగ్యశ్రీ మనం గెలిచిన 48 గంటల్లో ఇంప్లిమెంట్ చేసుకున్నాం. మరి ఆ తల్లిచ్చినటువంటి ఇంకా 5 గ్యారంటీ స్కీములు మీ దగ్గరికే ప్రభుత్వం వచ్చి, మీ దగ్గరికే జిల్లా మండల అధికారులంతా కూడా వచ్చి మీకేమైతే కావాల్సినటువంటి ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా రైతు భరోసా కానీ, మహాలక్ష్మి పథకం కానీ, గృహజ్యోతి కానీ, చేయూత పథకం కానీ, వీటన్నిటిని కూడా ఒకే దరఖాస్తులో ఆ దరఖాస్తు కూడా రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వమే మీ ఇంటికి వచ్చి మీకు దరఖాస్తు ఇచ్చి మీ చేత ఏదైతే మీకు కావాల్సినటువంటి లబ్ధి ఉందో దాన్ని అక్కడ టిక్ చేసి ఇవ్వడానికి కూడా ఇక్కడ కౌంటర్లు, చదువుకోని వాళ్ళకు కూడా హెల్ప్ డెస్క్లు పెట్టి ఇలా ప్రభుత్వం చక్కగా ప్రజాపాలన అందిస్తుంది. కాబట్టి దీన్ని పుట్టగొడుగు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఇప్పుడే మా తమ్ముడు సోదరుడు చెప్పాడు రాజీ అన్నా, జిరాక్స్ కూడా అందరికి నేను ఉచితంగా ఇస్తున్నా అంటున్నాడు. విట్టలే మా ఊరే మీ ఊరే అని చెప్తున్నాడు. నేను ఆ రోజు కూడా చెప్పిన ఎలక్షన్ల ముందు కూడా ఈ గ్రామంలో పల్లె నిద్ర చేసిన మా తల్లులందరూ కూడా ఆ రోజు జొన్న రొట్టె సోడాయి కూడా పెట్టిరు. నేను మర్చిపోలే, ఆ రోజే ఫిక్స్ అయిన ఈ ఊరు నా ఊరు అని చెప్పి. మా బిడ్డ వస్తే మాకు అభివృద్ధి అవుతుందని చెప్పి నమ్మి ఓటేసింది కాబట్టి ఆ రకంగానే ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని అభివృద్ధి చేద్దాం. ఏదైతే ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను మొదటగా మీరు ఆ ఫామ్లలో నింపుకొని అవన్నీ ఈరోజు సాయంత్రం వరకు ఉంటది. ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దీనికి పైరోలో లేకపోతే నేను విఠల్ నాయకో రామ్జీఓ ఇక్కడ ఉన్నటువంటి ఆ దేవిరామ్లో వాళ్ళు చెప్తే వస్తున్నారు కాదు. ఇలా ప్రభుత్వ యంత్రాంగమే మన దగ్గరికి మన ఊరికి వచ్చింది, మన ముంగట కూర్చొని మీకేం కావాలని అడుగుతుంది. కాబట్టి ఇది ఒక చక్కటి అవకాశం. పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అని ఉండని పుట్టగూడెంలో అట్టడుగు వర్గాల ప్రతి ఒక్క కుటుంబానికి ఈ ఇచ్చినటువంటి 5 గ్యారెంటీలు అమలు కావాలనే ఉద్దేశంతో ఒక ప్రభుత్వం సదుద్దేశంతో పెట్టింది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మన ప్రియతమ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి అట్టడుగు పేదలకు ఈ స్కీమ్లు అందాలనే ఉద్దేశంతో యంత్రాంగాన్ని మన గ్రామాలు పంపింది. కాబట్టి మీరందరూ కూడా ఐరి బైరి కాకుండా సాయంత్రం 6 గంటల దాకా కూడా మీరు ఇవ్వచ్చు, దరఖాస్తులు ఇవ్వచ్చు. దరఖాస్తు ఇచ్చిన తర్వాత వీటన్నిటినీ కంప్యూటర్లో క్రోడీకరించి ఒక్కొక్క అంచెలంచెలుగా వీటన్నిటినీ మీకు అందుబాటులో చేస్తారు. కాబట్టి ఆ దరఖాస్తు ఫామ్లో కూడా మీరు తెలియని వాళ్ళు గ్యాస్ కావాలన్నా, ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా, అభయహస్త పెన్షన్ కావాలన్నా, చేయూత పథకం కావాలన్నా, మీ అందరికీ ఇంట్లో మీటర్ ఉంటే నీకు 200 యూనిట్లు కాలుతుందా, మీ గతంలో పోయిన నెల బిల్లు కరెంటు బిల్లు ఉంటే దాన్ని కూడా జత చేసిన ఇబ్బంది లేదు. వాళ్ళ గ్యాస్ ఉంటే మీకు ఇండియన్ గ్యాస్ ఉందా, లేకపోతే HP gas ఉందా, భారత్ గ్యాస్ ఉందా, గ్యాస్ నెంబర్ ఇస్తే చాలు. భూమి ఉన్న వాళ్ళు గతంలో మీకు రైతు భరోసా రైతు బంధు వస్తే కూడా ఆ రైతు భరోసా వస్తుంది, దాంట్లో రైతు భరోసాగా టిక్ పెడితే చాలు. చాలా మంది భూమి లేని వారు ఉన్నారు, ఎకరం లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏదైతే జాతీయ ఉపాధి హామీ పథకం మనం కరువు పని అంటాం కదా, కరువు పని పోయిన వాళ్ళు కరువు పని పోయినటువంటి మీకు జాబ్ కార్డు ఉంటుంది. ఆ జాబ్ కార్డు నెంబర్ వేస్తే కరువు పని పోయేటోళ్ళకు కూడా మనకు సంవత్సరానికి 12,000 ఇచ్చే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎవరైనా భూస్వాముల దగ్గర కౌలు తీసుకున్నా, ఎన్ని ఎకరాలు కౌలు తీసుకున్నాం, ఎవరి తాను తీసుకున్నాం అని చెప్పి కూడా రాస్తే కౌలు రైతులకు కూడా మన ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి మీరందరూ ఇది చక్కటి అవకాశం, దీన్ని వాడుకోవాల్సిందిగా మీ అందరికీ పెద్దలు ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు కానీ ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ ఎంఆర్ఓ గారు కూడా మీరు చక్కగా చెప్పారు. ఇది పార్టీలకు అతీతంగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడం కోసం, రాష్ట్ర ప్రభుత్వం అట్టడుగు వర్గాలకు న్యాయం చేయడం కోసం పెట్టినటువంటి ప్రజాపాలన కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు రామ్జీ గారు చెప్పారు, మీ సర్పంచ్ గారు చెప్పారు, ఇక్కడ ఉన్నటువంటి మన తండాకు ఉన్నటువంటి ఆ 12 ఎకరాలు ఏదో వేరే వాళ్ళు అన్యాక్రాంతం చేసినన్నారు. సీలింగ్ భూములు ఎవరు కూడా పట్టాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైతే గతంలో కాంగ్రెస్ పార్టీ ఎస్టీ ఎస్సీల కోసం భూములు పంపిణీ చేసింది, అప్పుడు అవసరాలకు పిల్లల పెళ్లిళ్ళకో లేకపోతే మనకి ఇళ్లకనో అమ్ముకున్నా అవి పట్టాలు కావు. ఇప్పుడే ఇక్కడ మీ దేవి రాములు గారి ఇవ్వడం జరిగింది. దానికి ఎంఆర్ఓ చెప్పినా దాన్ని ఎంక్వైరీ చేసి అది మీ లంబాడకుండా లంబాడ వాళ్ళకి ఉండే విధంగా, గిరిజనులకి ఉండే విధంగా నా వంతు నేను ప్రయత్నం చేస్తా. కాబట్టి ఈ సీలింగ్ భూములు అనేది, అసైన్ భూములు అనేది పట్టా మార్పిడి ఉండదు, గతంలో ఇచ్చిన వారికి ఉంటది. కాబట్టి అదొక్కసారి ఎంఆర్ఓ ఇక్కడ ఉంది కాబట్టి ఇవాళ ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత సోమవారం మంగళవారం నాడు ఇక్కడ గ్రామం నుంచి ఇద్దరు పెద్దలు మండల ఆఫీస్ పోతే దాన్ని ఎంక్వైరీ చేస్తారు. ఖచ్చితంగా ఎవరు కూడా ఆక్రమించుకోకుండా మీ భూమి మీకు ఉండేటట్టు ఏర్పాటు చేసి ఈ గ్రామంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాల మీద కూడా ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ఎక్కువ నిధులు తెస్తానని మాటిస్తూ గతంలో ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు కూడా ఖచ్చితంగా మంజూరు చేద్దాం. ఎందుకంటే మన రాష్ట్ర మంత్రివర్యులు మన ప్రస్తుత పాత ఎంపీ అంటే రిజైన్ చేసిన ఎంపీ మనకు ఇప్పుడు ఆర్అండ్బి మినిస్టర్ కాబట్టి రోడ్లన్నీ ఆయన చేతిలో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అక్కడి నుంచి అక్కడ రోడ్డు కూడా మంజూరు చేస్తా అని చెప్పి మాటిస్తూ ఈ గ్రామాన్ని అన్ని విధాలా దత్తత తీసుకొని నా సొంత గ్రామంగా డెవలప్ చేస్తా. మీరందరూ ఎవరూ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సంక్రాంతి తర్వాత ఈ గ్రామానికి ఏం కావాలనో రోడ్ల సీసీ.